ఈ వీడియోలో మనం ఏప్రిల్ ఎనిమిది నుండి పద్నాలుగో తారీఖు వరకు మధ్య జరిగిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు శాఖ విడుదల చేసిన Women and Men India twenty twenty four నివేదిక ప్రకారం దేశంలోని మొత్తం బ్యాంక్ ఖాతాల్లో మహిళల శాతం ఎంత? Correct answer thirty nine point two percent. పట్టణ ప్రాంతాల్లో మహిళల బ్యాంక్ ఖాతాల సంఖ్య fifty seven point eight percent ఉండగా, గ్రామీణ ప్రాంతాల్లో మహిళల బ్యాంక్ ఖాతాల సంఖ్య నలభై రెండు పాయింట్ రెండు శాతంగా ఉంది. Women and Men in India twenty twenty four నివేదిక ప్రకారం ఓటర్ల సంఖ్య పంతొమ్మిది వందల యాభై రెండులో ఎంత ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎంతకు శాతం పెరిగింది? ఆన్సర్ పదిహేడు పాయింట్ మూడు రెండు కోట్ల నుండి తొంభై ఏడు పాయింట్ ఎనిమిది కోట్లకు పెరిగింది. మహిళా పోలింగ్ భాగస్వామ్యం ఓటు వేయడం రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడు పాయింట్ రెండు శాతం ఉండగా అది రెండు వేల ఇరవై నాలుగులో ఎంతకు తగ్గింది? కరెక్ట్ ఆన్సర్ అరవై ఐదు పాయింట్ రెండు శాతానికి తగ్గింది. భారతదేశం మరియు పోర్చుగల్ మధ్య దౌత్య సంబంధాలు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రత్యేక తపాలా బిళ్ళను ఎవరు విడుదల చేశారు? ఆన్సర్ భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. పోర్చుగల్ దీని ప్రధాన భూభాగం ఐరోపాలో ఉంది. అత్యంత పశ్చిమాన ఉన్న దేశం. ఇది పశ్చిమాన మరియు దక్షిణాన అట్లాంటిక్ మహాసముద్రం మరియు ఉత్తరాన మరియు తూర్పున స్పెయిన్ సరిహద్దుగా కలిగి ఉంది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు స్లోవేకియా పర్యటన సందర్భంగా ఆ దేశ అధ్యక్షుడు పీటర్ పెల్లిగ్రి దేనిని బహుకరించారు? ఆన్సర్ ఉపనిషత్తుల ప్రతి. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అధికారిక పర్యటన సందర్భంగా స్లోవేకియా అధ్యక్షుడు పీటర్ పెల్లిగ్రిని ముర్ముకు స్లోవాక్ భాషలోకి అనువదించిన ఉపనిషత్తుల ప్రతిని బహుకరించారు. స్లోవాక్ భాషావేత్త రాబర్ట్ గ్రాఫిక్ ఐదేళ్లపాటు శ్రమించి పది ఉపనిషత్తులను నేరుగా సంస్కృతం నుండి తమ భాషలోకి అనువదించారు. అంతర్జాతీయ ఆర్థిక ఒడిదుడుకుల దృష్ట్యా Reserve Bank of India April తొమ్మిదిన జరిగిన సమీక్షా సమావేశంలో రెపో రేటును పాయింట్ టూ ఫైవ్ తగ్గించింది. దీంతో రెపో రేటు ఎంతకు తగ్గింది? Answer six point two five నుండి సిక్స్కి తగ్గింది. రెపో రేట్ అంటే రెపో రేట్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇతర వాణిజ్య బ్యాంకులకు స్వల్పకాలిక నిధులు ఇచ్చే వడ్డీ రేటు. బ్యాంకులు తమ వద్ద ఉన్న ప్రభుత్వ సెక్యూరిటీలను ఆర్బీఐకి తాకట్టు పెట్టి ఈ రుణాలను పొందుతాయి. ఒక నిర్దిష్ట కాలం తర్వాత బ్యాంకులు ఆ సెక్యూరిటీలను తిరిగి కొనుగోలు చేస్తాయి. ఆ కొనుగోలు సమయంలో వడ్డీని ఆర్బీఐకి చెల్లిస్తాయి. ద్రవ్య పరపతి విధాన కమిటీ సమావేశాల నిర్ణయాలను ఎవరు తెలియజేస్తారు?
Answer reserve bank governor. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి ప్రధానమంత్రి కృషి సించాయ్ యోజన కింద ఆమోదించబడిన ఉప పథకం ఏది? Answer command area development and water management. Command area development and water management పథకం యొక్క ప్రాథమిక అంచనా వ్యయం ఎంత? ఆన్సర్ పదహారు వందల కోట్లు. Command area development and water management పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ నీటిపారుదల సామర్థ్యాన్ని పెంచడం మరియు స్థిరమైన వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించడం. ఫ్రాన్స్ నుండి ఎన్ని రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయడానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది? కరెక్ట్ ఆన్సర్ ఇరవై ఆరు. మెరైన్ రఫేల్ యుద్ధ విమానాల యొక్క ముఖ్య లక్షణం ఏమిటి? ఆన్సర్ అత్యాధునిక ఏవియానిక్స్ మరియు ఆయుధ వ్యవస్థలు. భారతదేశం విజయవంతంగా పరీక్షించిన స్వదేశీయంగా అభివృద్ధి చేసిన దీర్ఘశ్రేణి గ్లైడ్ బాంబ్ పేరు ఏమిటి? ఆన్సర్ గౌరవ్. గౌరవ్ గ్లైడ్ బాంబ్ని అభివృద్ధి చేసిన సంస్థ ఏది? ఆన్సర్ రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ. గౌరవ్ గ్లైడ్ బాంబ్ని ఏ యుద్ధ విమానం నుండి ప్రయోగించారు? Answer Sukhoi thirty M K I. ఈ గౌరవ్ బాంబ్ వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఖచ్చితంగా ధ్వంసం చేస్తుంది. నేచర్ జర్నల్ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో ఉత్పత్తి చేయబడిన మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాల పరిమాణం ఎంత? ఆన్సర్ ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల టన్నులు. నేచర్ జర్నల్ ప్రకారం రెండు వేల ఇరవై రెండులో అత్యధికంగా ప్లాస్టిక్ వ్యర్థాలను ఉత్పత్తి చేసిన దేశం ఏది? Answer China. Plastic వ్యర్థాల ఉత్పత్తిలో భారతదేశం యొక్క వాటా శాతం ఎంత? ఆన్సర్ మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం.